YCP అధినేత Jaganmohan Reddy next political stand ఏంటన్నది టాక్ ఆఫ్ the ఏపీగా మారింది. కేంద్రంలో బీజేపీతో కంటిన్యూ అవుతారా, ఇండియా కూటమితో జత కలుస్తారా అన్నది సస్పెన్స్ గా మారింది. గతంలో ఎన్డీఏ ఇండియా కూటమికి సమదూరం పాటిస్తున్నట్టు బయటకు చెప్పుకున్న ఎన్డీఏ అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చారు జగన్. ఇప్పుడు ఏపీలో కూటమి సర్కార్ వచ్చాక ఆయన ఇండియా కూటమికి దగ్గరవుతున్నట్టు కనిపిస్తున్నారు. అయితే నిజంగా Congress ఆధ్వర్యంలోని ఇండియా కూటమితో కలిసి YCP పనిచేస్తుందా అన్నది డౌటే. బయట ఇండియా కూటమి మద్దతు కోరుతూ పార్లమెంటులో బీజేపీతో ఉన్న అవసరాన్ని బట్టి ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారని అంటున్నారు పార్టీ లీడర్లు. డబుల్ స్టాండ్ తో జగన్ సేఫ్ గా బయటకొచ్చాడని ప్లాన్ వేశారని అనుకుంటున్నారు. కానీ డబుల్ గేమ్ చాలా డేంజరే. ఏదో ఒక కూటమితో జత కట్టకపోతే రాబోయే రోజుల్లో జగన్ చిక్కుల్లో పడితే ఏ కూటమి సపోర్ట్ దొరకదు. ఇక Congress తో జగన్ వైఖరి ఎలా ఉండబోతుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఎన్నికల్లో ఓడిన తర్వాత బెంగళూరుకి వెళ్లిన జగన్ అక్కడ కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో రహస్యంగా భేటీ అయినట్టు వార్తలు వచ్చాయి. తన పార్టీని Congress లో విలీనం చేస్తానని ఆఫర్ ఇచ్చినట్టు ఏపీ బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆరోపణలు కూడా చేశారు. కానీ తర్వాత డీకే ఈ ప్రచారాన్ని ఖండించారు. Congress లో YCP విలీనం చేసే అవకాశం లేదని తెలుస్తోంది. కానీ ఏపీలో రాజకీయంగా తనను ఇబ్బంది పెడుతున్న పీసీసీ అధ్యక్షురాలు తన చెల్లెలు షర్మిలను జగన్ టార్గెట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇండియా కూటమిలోకి YCP ని పిలుస్తున్నప్పుడు ఏపీ పీసీసీని ఎలా టార్గెట్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు పీసీసీ చీఫ్ గా షర్మిలకు ఏపీ Congress నేతల ఇంట్రెస్ట్ తగ్గిపోతోంది. మొన్నటి ఎన్నికల్లో ఒకటో రెండో సీట్లైనా షర్మిల తెస్తుందని Congress అధిష్టానం ఆశపడింది. అది జరగకపోగా ఆమెతో విభేదించి కొందరు Congress నేతలు పార్టీకి దూరం అవుతున్నారు. ఏపీలో జగన్ ని కలుపుకుపోవాలంటే షర్మిలను పక్కన పెట్టాల్సిన పరిస్థితి Congress కు ఏర్పడింది. షర్మిల విషయంలో Congress ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. జగన్ ఇండియా కూటమితో కలిసేది లేదని తేలితే అప్పుడు షర్మిల పొలిటికల్ ఫ్యూచర్ డిసైడ్ అవుతుందని అంటున్నారు.